Hello everyone, this is Ramya from R S Sisters. క్లాస్లో ప్రాక్టీస్ sheets చూసాం కదండి. So one of our subscriber అడిగారనమాట, అవి ఎలా రెడీ చేశారు నెక్స్ట్ అన్నది. ఈవెన్ అది న్యూస్ పేపర్ అయినా కూడా పర్వాలేదండి. సో దీన్ని నేను అయితే టూ పార్ట్స్గా ఇలా చేశాను. సో ఇందులో ఏంటంటే మీరు పెన్సిల్ యూస్ చేయండి, బట్ మీకు వీడియోలో కనిపించదు అని నేను పెన్ యూస్ చేస్తున్నాను. సో ఇక్కడ ఉన్నాయి కదా, నేను ఈ మెజర్మెంట్ తీసుకుంటున్నాను. ఒక స్కేల్ తీసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఒక లైన్లా పెట్టుకుంటున్నాను. అంటే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కింద ఉంది చూసారా వన్, అక్కడ వరకు ఒక లైన్లో మార్క్ చేసుకుంటున్నాను. సో పెన్సిల్ అయితే ఏంటంటే తర్వాత మనకి ఎక్సెస్ లైన్స్ ఏమున్నాయో అవి ఎరేజ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వన్స్ ఇలా అన్ని స్క్వేర్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ మీకు లైన్ కనిపిస్తుంది కదా, ఈ ఎడ్జ్ ఏదైతే నెంబర్స్ లాస్ట్ ఉందో దాని మీదకి నెంబర్స్ ఎడ్జ్ వచ్చేలా పెట్టి మనకి ఎన్ని లైన్స్ ఇదే డిస్టెన్స్లో వస్తాయో అన్ని లైన్స్ అయితే నేను డ్రా చేసేస్తున్నాను. ఇది లాస్ట్ లైన్ కదా. సో లాస్ట్ లైన్ ఏంటంటే ఈ లైన్ ఈ లైన్ వదిలేసి మార్క్ చేస్తున్నాను. చూసారా, వదిలేసానా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సేమ్ విడ్త్లో లైన్ డ్రా చేస్తాం కదా, అదేం చేస్తామంటే ఇది ఇది వదిలేయాలి. ఇప్పుడు ఇవి ఎరేజర్తో ఎరేజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్వేర్ చెప్తున్నాను కదా, సో స్క్వేర్ అనేసరికి ఇది స్క్వేర్ ఇలా ఉంచేస్తాను. సో సెంటీమీటర్స్ హాఫ్ సెంటీమీటర్ కదా, సో నేను ఒక హాఫ్ సెంటీమీటర్ వదిలేసి గ్యాప్ పాయింట్ పెడుతున్నాను. అగైన్ ఇటువైపు కూడా సేమ్ అదే హాఫ్ సెంటీమీటర్ వదిలేసి పాయింట్ పెడుతున్నాను. ఇదే పాయింట్ ఇక్కడ ఇటువైపు కూడా హాఫ్ సెంటీమీటర్, ఇదే పాయింట్ ఇక్కడ కూడా హాఫ్ సెంటీమీటర్. సో that ఏంటంటే మనకి ఎగ్జాక్ట్ సైజ్ అన్నది వస్తుంది అనమాట. చూసారా, ఈ హాఫ్ సెంటీమీటర్ పాయింట్ ఈ హాఫ్ సెంటీమీటర్ పాయింట్ కలిసేలా మనం
అగైన్ ఇక్కడ మనం హాఫ్ సెంటీమీటర్ లోపల పెట్టాం కదా, ఇక్కడ ఒక ముప్పావు సెంటీమీటర్ లోపల పెడదాం. సేమ్ వే ఇటువైపు కూడా ముప్పావు సెంటీమీటర్. మీరు స్కేల్తో కొలుచుకొని పెట్టుకోండి మీకు ఎగ్జాక్ట్ సైజ్ కావాలంటే. నేనైతే జస్ట్ రఫ్గా పెట్టేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి వన్ సెంటీమీటర్, అగైన్ ఇటువైపు కూడా వన్ సెంటీమీటర్, ఇక్కడ కూడా వన్ సెంటీమీటర్, ఇక్కడ కూడా వన్ సెంటీమీటర్, వన్ సెంటీమీటర్. ఇక్కడ మనం ఇది ఎరేజ్ చేసేయాలన్నమాట. ఓకే, ఇది ఎరేజ్ చేసేయాలి, ఎరేజ్ అయితే ఇది ఎరేజ్ చేయాలి. నేను పెన్సిల్తో మార్క్ చేయాలి స్టార్టింగ్ చెప్పినట్టు, కాకపోతే నాకు ఇప్పుడు పెన్సిల్తో పెడితే మీకు క్లియర్గా కనిపించదు కాబట్టి ఇలా పెడుతున్నాను. తర్వాత ఒక పావు ఇంచ్ సెంటీమీటర్ యాడ్ చేసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ పావు పెట్టుకుంటే ఇక్కడ అర, తర్వాత ముప్పావు, ఒకటి, ఒకటి పావు, ఒకటిన్నర, ఒకటి ముప్పావు, రెండు, అలా పెట్టుకుంటూ వెళ్తే మనకి షేప్ అన్నది స్క్వేర్లో చాలా నీట్గా వస్తుంది. నేను
చూసారా, ఈ ఎక్సెస్ అంతా కూడా మీరు ఎరేజ్తో ఎరేజ్ చేసుకోవాలి.